చర్మంపై పేరుకపోయిన ట్యాన్ తొలగించడానికి ఎన్ని సోపులు వాడినా ఫలితం లేదా? అట్లనే కెమికల్స్ ఎక్కువ కలిపిన సోపులు వాడడం వల్ల చర్మం పొడిబారి దద్దుర్లు ఏర్పడి అనేక చర్మ సమస్యలు ఏర్పడతాయి. కెమికల్ సోప్ కి బదులుగా మంచి ట్రెడిషనల్ ఆయుర్వేదిక్ సోప్ కావాలనుకున్న వాళ్ళకి ఘర్ సోప్స్ వాళ్ళు చర్మంపై పేరుకపోయిన ట్యాన్ రిమూవ్ చేయడానికి ట్యాన్ రిమూవ్ మ్యాజిక్ సోప్ ని అందిస్తున్నారు. పాతకాలంలో అయితే చిన్న పిల్లలకి మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు చందనం పొడిలా పసుపు పాలు కలిపి మంచి పేస్ట్ లాగా తయారు చేసి పిల్లలకి స్నానం చేపించే వాళ్ళు. వాళ్ళకున్నంత ఓపిక సమయం మనకు లేకుండా అయింది. అచ్చం పాతకాలం పద్ధతి లాగా ఘర్ సోప్స్ వాళ్ళు చందనం, కుంకుమ పువ్వు, కొబ్బరి నూనె, ఆముదపు నూనె, ఇంకా ఎన్నో పోషకాలున్న మేకపాలను కలిపి హ్యాండ్ మేడ్ తో చేసిన మ్యాజిక్ సోప్ ని చిన్న పిల్లలకు కూడా వాడుకోవచ్చు. ఈ మంచి సువాసన కలిగి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్యాన్ రిమూవ్ చేసే మ్యాజిక్ సోప్ కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్ లో సోప్ అని మెసేజ్ చేయండి. మ్యాజిక్ సోప్ లింక్ మీకే డైరెక్ట్ గా పంపిస్తాను, ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you for watching.